కాంగ్రెస్ కూడా గెలిచినా ఓడిపోయినా కాంగ్రెస్ కానీ రేవంత్ కానీ ఏం కాదు. బీఆర్ఎస్ గెలిచినా ఓడిపోయినా కేటీఆర్ కూడా ఏం కాదు. వీళ్ళిద్దరికి ఏం కాదు. ప్రజలం ఓటేసిన మనం గెలవాలి. ప్రజాస్వామ్యంలో మనం ఎవరికి ఓటేస్తున్నాం, మన అవసరాలు ఏమున్నాయి, ఈ డెమోక్రసీ గవర్నమెంట్ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మనం కట్టిన ట్యాక్స్లు ఏమవుతున్నాయి, ఈ ట్యాక్స్ ఇలాంటి వాటి మీద ఆలోచించి మనం ఓటేయాలి. స్వార్థం, నా క్యాస్ట్ అనో నా ప్రాంతమనో అలా ఓటేయకండి. తాత్కాలిక ఆనందాల కోసము ఏదో మనం గెలిచిన కదా ఈ 2 ఇయర్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్ పనులు అయితేనో అలా కాకుండా డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయండి. డెవలప్మెంట్ కనుక అవుతే ఆటోమేటిక్గా అందరికి పని దొరుకుతుంది. డెవలప్మెంట్ అందరికి పని దొరుకుతుంది. ఆ పని వల్ల అందరికీ కాస్త కూస్తో డబ్బులు వస్తే అందరూ ఆనందంగా బతకవచ్చు. ఈ డెవలప్మెంట్ లేక ప్రతిరోజు ఆరోగ్యశ్రీ మీద అడుక్కోవడమే, అవ్వ బిచ్చంది తల అసలు సన్న రేషన్ బియ్యం అడుక్కోవడమే. ఏందండి బిచ్చ బతుకులు ఎందుకు ఇట్లా? తప్పు కాదా? మన బిచ్చ బతుకులు కాదా? అది తినడానికి బియ్యం కూడా మనం అడుక్కోవాలా? మనం కష్టపడి పనిచేద్దాం, మనం కావాల్సిన బువ్వ మనం సంపాదించుకుందాం, మనం కావాల్సిన కట్టుబట్టలు మనం కొనుక్కుందాం, మనకు కావాల్సిన ఇల్లు మనం కట్టుకుందాం, మనకు కావాల్సిన ఇల్లు మనం కట్టుకుందాం. ప్రభుత్వం నుండి ఏం అడగాల? అయ్యా నేను పెట్రోల్ కొన్నా, ఈ పెట్రోల్ వల్ల మీ గవర్నమెంట్కి ఎంత వచ్చింది, ఏం చేసావు, రోడ్లు వేసావా, కరెంట్ బిల్లు కట్టాను, నాకు కరెంట్ న్యాయమైన కరెంట్ ఇచ్చావా, ఇవి అడగండి. అడగడం నేర్చుకోండి. మనం మారినంత వరకు ఏ పార్టీలు మారవు. తప్పుగా అనుకోకండి ప్రజలారా. డెవలప్మెంట్ చూసే ఫోకస్ ఓటేయండి. అది ఏ పార్టీ చేస్తుందో మీకు తెలుసు, తెలుసుకోండి. కాస్త కూస్త డెమోక్రసీ మీద కొద్దిగా తెలుసుకోండి, ఓటేయండి. డెఫినెట్ ఓటేయండి. ఎంత వచ్చింది? 48% ఓటింగ్ పర్సెంటేజ్ అంటే మిగతా 50%, 52% ఏమయ్యారు? ఓటేయాలి కదా. ఓటేసి అడగండి, గల్లబట్టి అడగండి, న్యాయంగా పద్ధతిగా ఉండండి, ఓటుకు అమ్ముడు పోకండి. సరే వాళ్ళు ఇస్తున్నారంటే తీసేసుకోండి, పరిస్థితి బాగాలేకపోతే తీసేసుకోండి. కానీ మంచి నాయకుని ఎన్నుకోవాలి. ప్రజాస్వామ్యంలో ప్రజలు గెలవాలి, మనం గెలవాలి, మన ఆశయాల కోసం మనం ఓటేయాలి. వాళ్ళు సంపాదించుకోవడం కోసం కాదు, వాళ్ళు ఇచ్చే స్కీమ్ల కోసం కాదు. మనకేం కావాలా? మంచి రోడ్లు కావాలా, ఎలక్ట్రిసిటీ కావాలా, మంచి స్కూల్స్ కావాలా, ఉచిత విద్య వైద్యం అడగండి. కనీసం ఉచిత విద్య వ్యయం న్యాయం అడగండి. మూడు అడగండి. ఉచిత విద్య, నాణ్యమైన విద్య, తక్షణమైన న్యాయము, ఇవి అడగాలి మనం. ఎన్ని రోజులు అడుగుతాం చెప్పండి బియ్యం కావాలని? ఎన్ని రోజులకు సారా ఓటు కమ్ముడు పోదాం చెప్పండి?
మనం పనిచేద్దాం, పనిచేసే అవకాశం కొట్లాడదాం. ఓ ఊబర్గో జొమాటోలో రేపు పనిచేద్దాం, న్యాయంగా పనిచేద్దాం. మంచి తెలివైన విద్యావంతుని మనం సెలెక్ట్ చేసుకుందాం. మీ ఓటు ఒక్క మీ యొక్క కాన్స్టిట్యూషన్ కాదు, రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు డిసైడ్ చేస్తుంది, మీ పిల్లల భవిష్యత్తు డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఓటును మంచి వ్యక్తికి, మంచి పార్టీకి ఓటేయండి. జై హింద్.